Hello viewers, welcome to challa vags VAGS. ఈరోజు మీకు ఒక అద్భుతమైన స్నాక్ ఐటెం అండి. ఏంటంటే ఉల్లిపాయ బజ్జీ. చాలా బాగుంటుంది అన్నమాట. ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక 150 గ్రాముల శనగపిండి తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకున్నానండి. వేసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, ఒక అర చెంచాడు వాము పొడి కూడా వేసానండి. వేసి ఒక పావు చెంచాడు సోడా ఉప్పు వేసి సరిపడా నీళ్లు పోసి చక్కగా కలుపుకోండి. ఇలా బజ్జీల పిండిలాగా కలుపుకోండి. బజ్జీల పిండిలాగా జారుడుగా చక్కగా చూసారా, ఇలాగనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని బజ్జీలు సరిపడా నూనె పోసుకుని బాగా వేడి చేసుకుని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఏం చేస్తారంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని చక్కగా ఇలా చక్రాల్లాగా తరుక్కోండి. చూసారా, ఇలాగనమాట. చక్కగా స్లైసెస్ అనమాట. చక్కగా ఇలా స్లైసెస్లా తరుక్కుని చక్కగా ఒక్కొక్క ముక్క చక్కగా అలా పిండి మొత్తం మునిగేట్టుగా చూసుకుని ఒక్కొక్కటి చక్కగా అలా తీసి చక్కగా నూనెలో అలా వేసుకోండి. ఇలా చక్కగా ఒక్కొక్క స్లైసు తీసుకోవటం, బాగా పిండిలో ముంచేట్టు చూడటం, అలా ఒక్కొక్కటి అలా తీసి చక్కగా నూనెలో వేసుకోవటం. ఇలాగ చక్కగా ఒక్కొక్కటి మొత్తం మన దగ్గర ఉన్న స్లైసెస్ అన్నీ వేసేసుకోండి. పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాం అనుకోండి, చక్కగా పెద్ద పెద్ద స్లైసెస్ వస్తాయి. చక్కగా పెద్ద పెద్ద చక్రాల్లాగా పెద్ద బజ్జీలు కూడా చూడటానికి పెద్ద పెద్దగా బాగుంటాయి. చిన్న ఉల్లిపాయ తీసుకున్నారనుకోండి, చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది చక్కగా. ఇలాగ పెద్ద పెద్ద స్లైసెస్ వస్తాయి. అందువల్ల పెద్ద ఉల్లిపాయ చూసుకోండి. చూసుకుని చక్కగా సన్నగా తరుక్కుని స్లైసెస్ చూసారా బాగున్నాయి. ఇలా చక్కగా అన్ని స్లైసెస్ వేసేసుకోండి. చక్కగా అటు ఇటు తిప్పుకోండి, ఒకే వైపు కాకుండా చక్కగా రెండు వైపులా బాగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా కాలి బాగుంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల అంటే లోపల ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గుతుంది బాగా, చాలా బాగుంటుంది అనమాట రుచి అప్పుడు చక్కగాను. చూసారా, చక్కగా అలా తిప్పుకుని చక్కగా మొత్తం చక్కగా రెండు వైపులా కాలేట్టుగా చక్కగా అలా చేసుకోండి. ఇలా చేసుకున్నారా, బాగా కాలిపోయినాయి అన్న తర్వాత చక్కగా కాలిపోయిన తర్వాత చక్కగా నూనె అంతా ఓడ్చుకుని చక్కగా బయటికి తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవటం వల్ల చూసారా లోపల కూడా చక్కగా బ్రహ్మాండంగా కాలుతుంది అనమాట. చాలా బాగుంటుంది రుచి కూడా. ఇలా చక్కగా బజ్జీలన్నీ తీసి పెట్టేసుకోండి. అద్భుతమైన ఉల్లిపాయ బజ్జీ రెడీ. చూసారా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా బాగుంటుందండి చక్కగా. పెద్ద పెద్దవి అయితే తర్వాత మనం వాటిలో మసాలా పెట్టుకున్నా బాగుంటుంది అనమాట. చక్కగా పెద్ద పెద్ద బజ్జీలు అయితే చూసారా అద్భుతంగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. అలా తినేయచ్చు, లేదంటే ఏదైనా మసాలాలు పెట్టుకు తినచ్చు, అల్లం పచ్చడి ఇలాంటి సైడ్ డిష్లు కూడా తినచ్చు అనమాట. Please subscribe, share and like. Thank you.